హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 60. విమలా గారిని చూసి హనీ అత్తయ్య అంటూ ఆవిడని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. హనీ ఏడుపు విని అందరూ ఆ రూమ్లోకి వస్తారు. బాలాజీ గారు హనీకి ఇంకో సైడ్ వెళ్ళి హనీ తలపై చేయి వేసి, ఏంట్రా తల్లి ఇది, నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా? నీకు మేమందరం ఉన్నామనుకున్నావా లేవనుకున్నావా? ఇలా చేసి ఎవరిని సాధిద్దామని అనుకున్నావు? మీ అమ్మా నాన్నకి కడుపు కోత మిగుల్చుకుందామనుకున్నావా అన్నారు. అయినా కూడా హనీ అలానే ఏడుస్తూ బాలాజీ గారి చేయి పట్టుకుంది. అప్పుడే డాక్టర్ గారు వచ్చి హనీని టెస్ట్ చేసి, ఇప్పుడు పర్లేదు, కానీ నైట్ వరకు ఏం తినొద్దు అని చెప్పి ఆ చేయికి వేరే కట్టు కట్టి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతారు. హనీ కాస్త తేరుకున్నాక అందరూ హాస్పిటల్లోనే ఒక రూమ్ తీసుకొని ఒక్కొక్కరిగా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. విమల గారు ముందుగా హనీ దగ్గరికి వెళ్ళి తన బెడ్ పక్కన చైర్లో కూర్చొని హనీ సెలైన్ పెట్టి ఉన్న చేతిని ఆవిడ చేతుల్లోకి తీసుకొని మెల్లిగా రాస్తూ, ఏంట్రా హనీ ఇలా ఎందుకు చేశావు? అమ్మా నాన్న చూడు నీకోసం ఎలా ఏడుస్తున్నారో, నువ్వు వాళ్ళని ఇలా బాధ పెట్టొచ్చా అంటారు మృదువుగా. నేనేం వాళ్ళని బాధ పెట్టలేదత్తయ్యా, వాళ్ళే నా బాధకి కారణమయ్యారు, అవుతున్నారు. నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తామంటున్నారు. నాకు ఇష్టం లేకుండా ఎలా పెళ్లి చేసుకోనత్తయ్యా, నువ్వే చెప్పు అంది హనీ. హనీ మాటలు వింటూ అందరూ లోపలికి వస్తారు. వినయ్ కూడా చెల్లి దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఎలా ఉందిరా అని అడిగాడు. చచ్చేదాన్నే, అనవసరంగా నన్ను బ్రతకనిచ్చారు అంటుంది హనీ. ఏం మాటలరా హనీ అవి అంటాడు వినయ్ బాధగా. అవునన్నయ్య, నిజంగా నాకు అర్జున్ బావ కావాలి. నేను బావని తప్ప ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను. నాన్న నాకు బలవంతంగా పెళ్లి చూపులు చూస్తున్నారు, అది నాకు ఇష్టం లేదు. అది కాదు హనీ, వాడికి ఇంతకు ముందే పెళ్ళి అయ్యింది. సంజన అంటే వాడికి ఎంత ప్రేమో నీకు తెలుసు కదా. సంజనని మర్చిపోయి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడా అని అడిగాడు. సంజన అక్క ఉంటే నేను కూడా అర్జున్ బావ ప్రస్తావన నా లైఫ్లో తీసుకొచ్చేదాన్నే కాదన్నయ్య. కానీ అక్క చనిపోయాక ఇప్పుడు బావని నేను అలా చూడలేకపోతున్నా. బావకి దూరమైన ఆ ప్రేమని నేను తిరిగి బావకి పంచాలి అనుకుంటున్నా. బావ అక్కతో కలిసి హ్యాపీగా ఉండుంటే నా చిన్నప్పటి నుండి బావ మీద పెంచుకున్న నా ప్రేమని నా మనసులోనే సమాధి చేసేదాన్ని. కానీ బావ కూడా అక్క పోయాక అలా బ్రతకాల్సిన అవసరం లేదు కదా. బావకి దూరమైన అన్నిటినీ నేను మళ్ళీ ఇస్తాను అని విమలా గారి వైపు తిరిగి, అత్తయ్య నేను బావని పెళ్లి చేసుకుంటాను, నీకు ఇష్టమా లేదా చెప్పండి అంటుంది బాలాజీ గారిని కూడా చూస్తూ.
విమలా బాలాజీ గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని విమలా గారు హనీ చెంప మీద చేయి వేసి, నువ్వు నా కొడుకు జీవితంలో పోయిన సంతోషాలన్నీ తిరిగి తీసుకువస్తాను అంటే నేనెందుకు వద్దంటానే కోడలు పిల్ల. కానీ అర్జున్ని నువ్వు అంతలా ప్రేమించే విషయం మాకు చెప్తే మేము మీ అమ్మా నాన్నతో మాట్లాడే వాళ్ళం కదా. మీ నాన్న వద్దు అన్నందుకు నీ ప్రాణాల మీదికి తెచ్చుకుంటావా అన్నారు విమలా గారు. ఏమో అత్తయ్య, ఆ టైంలో అలా అనేసరికి నేను అలా చేశాను. ఇప్పుడు బావ కూడా నేను వద్దు, నన్ను పెళ్లి చేసుకోను అంటే నిజంగానే నేను చచ్చిపోతాను అత్తయ్య, నాకు బావ కావాలి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది హనీ. నువ్వు ముందు ఆ ఏడవడం ఆపు అని అంటూ విమలా గారు హనీ కన్నీళ్లు తుడుస్తూ, వినోద్ శాంతి మీకు ఇష్టం లేదా అన్నయ్య అని అడిగారు. వినోద్ గారు కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించమ్మా విమల, అర్జున్కి ముందే పెళ్ళయిందని నేను అలా మాట్లాడానే తప్పితే కావాలని కాదు. కానీ హనీ తన ప్రాణం కన్నా ఎక్కువగా అర్జున్ని ప్రేమిస్తుంది అని నేను అనుకోలేదు. అర్జున్ ఒప్పుకుంటే హనీతో పెళ్లి జరిపిస్తాను బావా అంటారు వినోద్ గారు. విమల శాంతి దగ్గరికి వెళ్ళి ఆవిడ చేతులు పట్టుకొని, అర్జున్ సంజనని ఎంతగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడో మీకు తెలుసు కదా శాంతి. ఇప్పుడు అర్జున్ హనీని పెళ్లి చేసుకోమంటే ఖచ్చితంగా వద్దు అనే అంటాడు. అందుకే నేను అర్జున్తో మాట్లాడి నెమ్మదిగా ఒప్పిస్తాను. మీరు కంగారు పడకండి. మా ఇంటికి దూరమైన ఆనందాన్ని తిరిగి హనీ రూపంలో వస్తూ ఉంటే మేము కాదు అని ఎందుకంటాం అని అన్నారు విమల గారు. అలాగే వదిన అంటుంది శాంతి. కానీ అత్తయ్య, వాడసలు మళ్ళీ పెళ్ళికి ఓకే అంటాడా అని అడిగాడు వినయ్. వాడి సమాధానం నీకు తెలుసు కదా వినయ్, కానీ మనమే ఏదో ఒకటి చేయాలి అని అన్నయ్య వదిన హనీని మాతో పాటు మా ఇంటికి తీసుకొని వెళ్తాం, కొన్ని రోజులు అక్కడే ఉంటుంది అని చెప్తారు విమలా గారు. అలాగే సింధు కూడా ఒకతే ఉంది కదా, ఇద్దరు తోడుగా ఉంటారు. అలాగే అర్జున్తో కూడా నేను నెమ్మదిగా మాట్లాడతాను, సరేనా అన్నారు ఆవిడ. శాంతి గారు వినోద్ గారి వైపు చూస్తారు. అలాగే విమల, తీసుకువెళ్ళండి అన్నారు ఆయన. ఇక విన్నావు కదా, మీ అమ్మ నాన్న ఒప్పుకున్నారు కదా, కాసేపు రెస్ట్ తీసుకో. మీ బావని ఒప్పించాలంటే నీకు చాలా ఓర్పు సహనం ఉండాలమ్మా. నా కొడుకు అలా ఎలా ఊరికే నీకు దొరికేస్తాడు అనుకున్నావా? అసలే నీ ఒంట్లో ఉన్న రక్తాన్ని అంతా నువ్వు బయటకు పంపించేశావు. కాస్త ఇకనైనా తిని బలంగా ఉండు, సరేనా అని హనీ చిన్నగా నవ్వగానే నా బంగారు తల్లి అని హనీకి మెటికలు విరిచి నువ్వు కాసేపు పడుకో అని మేము బయట కూర్చుంటామని అందరూ బయటకి నడుస్తారు.
ఇక వినయ్ అమ్మా నాన్నని అత్తామామని చూస్తూ, హనీ ఇక సెట్ అయింది కదా, మీరు ఇప్పుడైనా ఏమైనా తిందురు పదండి, నిన్నటి నుండి కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు, మీరు ఇలానే ఉంటే మీరు కూడా పేషెంట్స్ అవుతారు అని నలుగురిని తీసుకుని వెళ్ళి టిఫిన్ తినేలా చేస్తాడు వినయ్. హనీ నీ నెక్స్ట్ మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పడంతో ఆ రోజు అంతా కూడా హాస్పిటల్లో హనీని అబ్జర్వేషన్లో ఉంచి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసి అంతా బాగుంది అనుకున్నాక మెడిసిన్ రాసి ఆ తర్వాత రోజు హనీని డిశ్చార్జ్ చేస్తారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.